అమెరికాలో విదేశీ విద్యార్థుల కష్టాలు అంతకంతకు పెరుగుతున్నాయి. కొన్ని వారాల్లోనే వెయ్యి మందికి పైగా విదేశీ విద్యార్థుల వీసాలను రద్దు చేశారు. ట్రంప్ యంత్రాంగం తీరుపై అనేక మంది విద్యార్థులు కోర్టులకు వెళ్తున్నారు. వీసా రద్దు చేయడం అక్రమమని వాదిస్తున్నారు. అయితే వీసాలను రద్దు చేస్తూ ఫెడరల్ ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలతో వందలాది విదేశీ విద్యార్థులకు నిర్బంధనం, డిపోర్టేషన్ ముప్పు పెరుగుతోంది. Harvard, Stanford University of Maryland, Ohio State University సహా కొన్ని చిన్న కాలేజీల విద్యార్థులను అనేక మంది ఈ ప్రమాదాన్ని ఎదుర్కొంటున్నారు. మార్చి చివరి వారం నుంచి నూట అరవై కాలేజీల్లో కనీసం వెయ్యి ఇరవై నాలుగు మంది విద్యార్థుల వీసాలు రద్దయ్యాయి. విద్యార్థి వీసా రద్దయితే ఇమిగ్రేషన్ అధికారులు నిర్బంధించే ప్రమాదం ఉంది. అందుకే అరెస్ట్కు భయపడిన కొందరు విద్యార్థులు చదువులు పూర్తి చేయకుండానే దేశం విడిచి వెళ్తున్నట్లు సమాచారం. ఇలా వీసా రద్దు, అరెస్టు చేయడం వంటి చర్యలు విదేశీ విద్యార్థులను అమెరికా చదువుల పట్ల నిరుత్సాహానికి గురి చేస్తాయని అక్కడి యూనివర్సిటీల్లో ఆందోళనలో ఉన్నాయి. ఏ అంశాల ఆధారంగా వీసాను రద్దు చేస్తున్నారనే దానిపై క్లారిటీ లేకపోవడంతో విద్యార్థుల్లో భయాందోళనలు పెరుగుతున్నాయి. మరోవైపు విద్యార్థుల్లో భరోసా కల్పించేందుకు ప్రయత్నిస్తున్న కొన్ని కాలేజీలు వీసాల రద్దుకు సంబంధించిన ఫెడరల్ ప్రభుత్వంతో సంప్రదింపులు జరుపుతున్నాయి. మరికొన్ని విద్యా సంస్థలు మాత్రం విద్యార్థులకు ప్రయాణాల్లో జాగ్రత్తలపై సూచనలు చేస్తున్నాయి. పాస్పోర్ట్లు, ఇమిగ్రేషన్ డాక్యుమెంట్లను తమ వెంట ఉంచుకోవాలని చెప్తున్నాయి. వీసా రద్దుకు అనేక కారణాలు చూపెడుతున్నప్పటికీ చిన్న చిన్న ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడిన ఘటనలే ఎక్కువగా ఉన్నాయని గుర్తించినట్లు కాలేజీలు చెప్తున్నాయి. మరికొన్ని కేసుల్లో అసలు కారణాలు కూడా అర్థం కాని పరిస్థితి ఉందని కాలేజీలు విద్యార్థులకు చెప్తున్నాయి.